హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. September నెల పింఛన్లు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అదేవిధంగా ఎవరి పెన్షన్లు మారిపోయాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. చాలామంది కూడా డౌట్గా కొన్ని కామెంట్స్ అనేవి పెడుతూ ఉన్నారనమాట. సో వారందరికీ కూడా ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, మధ్యలో స్కిప్ చేసేసి కామెంట్ చేయవద్దు. అన్ని డీటెయిల్స్ కవర్ చేస్తున్నాను ఈ వీడియోలో, ఓకేనా? సో వివరాలన్నీ కూడా క్లియర్గా ఉంటాయి, ఎండ్ వరకు చూడండి. అలానే నా యొక్క ఎక్స్ప్లెనేషన్, నా యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో తాజా సమాచారాన్ని నేను ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తున్నానండి. సో అన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా నేను ఒక PDF రూపంలో అయితే పొందుపరిచాను. సో ఇందులో మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు అనమాట ఏ విధంగా ఉన్నాయనేది. సో పెన్షన్పై తాజా అప్డేట్ కనుక మీరు గమనించినట్లయితే సదరం సర్టిఫికేట్లో 40% కంటే ఎక్కువ ఉండి టెంపరరీ డిసేబిలిటీ అనే ఆప్షన్ ఎవరికైతే వచ్చి ఉందో, సో నోటీస్ అనేది, ఆ నోటీస్ అందుకున్నటువంటి వాళ్ళకి పెన్షన్ వస్తుందా అంటే వస్తుందండి, యథావిధిగా పెన్షన్ అనేది కొనసాగిస్తారని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సదరం సర్టిఫికేట్ జనరేట్ కాని వారికి, ఓకేనా, సో వారి యొక్క పెన్షన్ అయితే రద్దు అవుతుందని చెప్తున్నారు, ఓకేనా? ఎవరికైతే రీఅసెస్మెంట్కి వెళ్ళి ఉన్నారో వారికి ఇంకా కూడా ఈ సదరం సర్టిఫికేట్ కనుక రాకపోయినట్లయితే మీ పెన్షన్ రద్దయ్యే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్తున్నారు. అలానే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ వచ్చినటువంటి వాళ్ళకి పర్సంటేజ్ ఆధారంగా కొంతమందికి పెన్షన్స్ అనేటివి చేంజ్ అయినాయి. ఎగ్జాంపుల్కి 15,000 రూపాయల పెన్షన్ వస్తున్నట్లయితే 6,000 రూపాయల పెన్షన్కి మార్చారు. 6,000 రూపాయల పెన్షన్ వస్తున్నట్లయితే 4,000 రూపాయల పెన్షన్కి మార్చారు. ఇది ఎవరికి చేశారు అనేది కూడా నేను మీకు చెప్తాను. అలానే విడో పెన్షన్లు ఎవరికైతే ఇప్పటి వరకు దివ్యాంగులు, వికలాంగులు మరియు మెడికల్ సర్టిఫికేట్ పెన్షన్లు పొందుతున్నటువంటి వాళ్ళలో విడో పెన్షన్స్కి ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళు కనుక ఉన్నట్లయితే వారి యొక్క పేర్లు అనేటివి ప్రజెంట్ MPDO లాగిన్కి అయితే వెళ్ళి ఉన్నాయి. సో వాటిని అప్డేట్ చేసిన వెంటనే కూడా మీకు 4,000 రూపాయల పెన్షన్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా పూర్తిగా అప్డేట్స్ అన్నీ కూడా నేను రాసుకొచ్చాను, ఇక్కడ చూసుకోవచ్చు. సో ముందుగా చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీలో మార్పులు ఏ విధంగా ఉన్నాయనేది మీరు అడిగినట్లయితే ముఖ్యంగా మెడికల్ మరియు వికలాంగుల పెన్షన్స్కి వెరిఫికేషన్ అయితే జరిగింది. మెడికల్ పెన్షన్స్కి వచ్చేసి సచివాలయం స్టాఫ్ ఇంటికే వచ్చి వెరిఫికేషన్ అయితే చేశారనమాట. ఇందులో భాగంగా ఈ వెరిఫికేషన్లో భాగంగా సో ఎవరికైతే వికలాంగత శాతం అంటే 15,000 రూపాయలు తీసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి 85% కంటే తక్కువగా ఉండి 40% కంటే ఎక్కువగా ఉండినట్లయితే వారిని వికలాంగుల పెన్షన్లోకి మారుస్తున్నారు. ఎగ్జాంపుల్కి ఇక్కడ మీకు 85% కంటే ఎక్కువగా ఉంటే 15,000 రూపాయలు యాస్టీస్గా కొనసాగుతుందన్నమాట. కొంచెం తక్కువగా ఉంటే అంటే 40% కంటే ఎక్కువ, 85% కంటే తక్కువగా ఉండినట్లయితే సో మీకు 6,000 రూపాయల పెన్షన్కి ఎనేబుల్ చేస్తారనమాట. అంటే 6,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. సో 40% కంటే తక్కువగా ఉన్నటువంటి ఎడల సో మీ యొక్క పింఛన్దారుల యొక్క వయస్సు అనేది 60 సంవత్సరాలు పూర్తయ్యి మీ యొక్క ఇంట్లో ఎవరికి కూడా పెన్షన్ లేకుండా ఉండినట్లయితే మిమ్మల్ని 4,000 రూపాయల పెన్షన్లోకి అయితే మారుస్తారు. ఓకేనా? సో కాబట్టి 15,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకి మారుస్తారు మీరు ఎలిజిబుల్ అయితే. ఒకవేళ అక్కడ ఎలిజిబుల్ కాలేదనుకోండి 4,000 రూపాయలకి మారుస్తారు. 4,000 రూపాయల పెన్షన్కి కూడా మీరు ఎలిజిబుల్ కాకపోతే మీ పెన్షన్ని క్యాన్సిల్ చేసేస్తారు. ఇది జరుగుతుందన్నమాట మెడికల్ పెన్షన్స్లో. ఇకపోతే వికలాంగుల పెన్షన్లు. సో వికలాంగుల పెన్షన్లు వచ్చేసి 40% కంటే ఎక్కువగా ఉంటే సరిపోతుంది. 40% కంటే ఎవరికైతే తక్కువగా ఉండి వారి ఇంట్లో ఎవరైనా పెన్షన్ పొందకుండా 60 సంవత్సరాలు పూర్తయినటువంటి వాళ్ళు ఈ యొక్క పెన్షన్ లబ్ధిదారుడు కనుక ఉండినట్లయితే సో వారికి 4,000 రూపాయల పెన్షన్లోకి అయితే మారుస్తున్నారు. అంటే 6,000 రూపాయలు వచ్చే పెన్షన్ని 4,000 రూపాయలకైతే మారుస్తున్నారు. సో ఈ విధంగా పర్సంటేజ్ల యొక్క ఆధారంగా సో పెన్షన్స్ అనేవి చేంజ్ అయితే కావడం జరిగింది, కొన్ని రద్దు కావడం జరిగింది అనమాట. సో ఇక్కడ రద్దు అయినటువంటి పెన్షన్లలో సదరం సర్టిఫికేట్ జనరేట్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి ఇంకా కూడా మేము రీఅసెస్మెంట్కి వెళ్ళాము అని చెప్పి ఎవరైతే ఉన్నారో వారికి సదరం సర్టిఫికేట్ కనుక రాకపోయినట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది క్యాన్సిల్ అయిపోయిందని అర్థమని చెప్తున్నారు అనమాట. సో ఇటువంటి వాళ్ళు రేర్, తక్కువగా ఉంటారనమాట. సో వీరికి సంబంధించి సెప్టెంబర్ నెలలో మీ యొక్క పెన్షన్ అనేది వచ్చిందా లేదనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ముందు రోజుల్లో మీరు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ రద్దు అయిపోయింది, సో మేము నోటీస్ అనేది తీసుకున్నాము, అదేవిధంగా మా యొక్క పర్సంటేజ్ అనేది మేము ఛాలెంజ్ చేయాలనుకుంటున్నాం గవర్నమెంట్కి, మాకు పర్సంటేజ్ చాలా తక్కువగా ఇచ్చారు అని చెప్పి మీరు అనుకున్నట్లయితే, మీరు భావించినట్లయితే మీరు అప్పీల్ చేసుకోవచ్చు. అది ఎప్పటి లోపల? 30 రోజుల లోపల, ఒక నెల లోపల మీరు అప్పీల్ చేసుకోవచ్చు. అది ఎవరి దగ్గర వెళ్ళి చేయాలంటే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అయితే చేసుకోవాలన్నమాట. సో ఒకసారి చూసుకున్నట్లయితే పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పుతో నోటీస్ పొందినటువంటి వాళ్ళు అప్పీల్ చేసుకోవాలి. సో అనుకుంటే మీరు ఎంపీడీఓ ఆఫీస్కి అయితే వెళ్ళి అప్పీల్ అయితే చేసుకోవచ్చు. అక్కడ కొన్ని డాక్యుమెంట్స్ అనేవి ఇవ్వాలన్నమాట. అవి ఏంటంటే అప్పీల్ కోరుతూ ఒక అర్జీ అయితే రాయాలి, ఆధార్ కార్డ్ జెరాక్స్ పెట్టాలి, పెన్షన్ రద్దు లేదా పెన్షన్ మార్పు నోటీస్ అనేది ఇవ్వాలి, సదరం సర్టిఫికేట్ కొత్తవి పాతవి ఇప్పుడు ప్రజెంట్ మీకు ఇస్తారు కదా ఆ సదరం సర్టిఫికేట్, ఆల్రెడీ మీ దగ్గర ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్ కూడా ఇవ్వాలన్నమాట. అలాగే పెన్షన్ దానికి సంబంధించి ఏవైనా హాస్పిటల్ చికిత్స పొందుతున్నటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా ఉండినట్లయితే, అంటే మీకు ఆల్రెడీ ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉంటారు కదా, ఆ సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే అవి కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఈ యొక్క అప్పీల్కి ఎవరైతే చేస్తారో 30 రోజుల తర్వాత ఎంపీడీఓ ఆఫీస్ నుంచి సచివాలయంకి అయితే ఒక నోటీస్ వెళ్తుందన్నమాట. మీరు నిజంగా ఎలిజిబుల్ అయితే ఆ నోటీస్ అనేది వస్తుంది. ఆ నోటీస్లో రీఅసెస్మెంట్కి వెళ్ళమని చెప్పి చెప్తారు. అందులోనే ఏ హాస్పిటల్, టైము, తేదీలు అన్నీ కూడా వస్తాయన్నమాట. సో కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఈ లోపల మీకు పెన్షన్ అనేది యాజ్ it ఈస్గా కొనసాగుతూనే ఉంటుందన్నమాట. మార్పు చెందినటువంటి పెన్షన్ ఆధారంగా మీ యొక్క పెన్షన్ అనేది ఇస్తూ ఉంటారు. ఒకవేళ రద్దు అయితే ఆపేసి ఉంటారనమాట. సో ఈ విధంగా జరుగుతాయి. సో కాబట్టి నోటీసు అందుకున్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా సో ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్ల మార్పులు ఏ విధంగా ఉన్నాయి, సెప్టెంబర్ నెలలో ఎవరికి పెన్షన్ ఏ విధంగా వస్తుంది అనేది నేను మీకు క్లియర్గా అయితే ఈ వీడియో ద్వారా అందించానని అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా టాపిక్స్ నేను మిస్ చేసినట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా. ఇక రిమైనింగ్ వాళ్ళు 50 సంవత్సరాల పెన్షన్స్ గురించి అడిగే వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా కొత్త పెన్షన్లకు ఎప్పుడు అవకాశం ఉంటుందని చెప్పి అడిగే వాళ్ళు ఉన్నారనమాట. సో వీరికి సంబంధించి నేను చెప్పేది ఒకటేనండి, ప్రజెంట్ ప్రభుత్వం ఈ యొక్క బోగస్ పెన్షన్ల తొలగింపు ప్రక్రియలోనే ఇంకా జరుపుతూనే ఉందన్నమాట. సో అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా ఇదే చెప్తూనే ఉన్నారనమాట. సో ముందుగా పెన్షన్లు అనేటివి పెంచారు అనుకున్నట్లుగానే ఈ యొక్క బోగస్ పెన్షన్లను తొలగించాలనే ఉద్దేశంతో ముందుగా వికలాంగులు, దివ్యాంగులు, మెడికల్ పెన్షన్లలో సో వెరిఫికేషన్ అయితే చేశారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 4000 రూపాయల పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో సో వారికి సంబంధించి కూడా వెరిఫికేషన్ వస్తుందన్నమాట. వెరిఫికేషన్ వచ్చినప్పుడు బోగస్ పెన్షన్లను గుర్తించి వాటిని కూడా యాజ్ ఈజ్గా ఇలానే రిమూవ్ చేసేస్తారనమాట. సో రిమూవ్ చేసేసిన తర్వాత కొత్తగా అవకాశం అనేది ఇస్తారు. ఇవి యాజ్ it is దగ్గర దగ్గరగా మనకు ఒక సంవత్సరం రోజులు జరుగుతూనే ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా కూడా. సో ఇదంతా కంప్లీట్ అవ్వాలి కాబట్టి అప్పటి వరకు కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకునేటువంటి వాళ్ళు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మనకు ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇక సెప్టెంబర్ నెలలో ఈ యొక్క దివ్యాంగులు మెడికల్ పెన్షన్లు కాకుండా యాజ్ ఈజ్గా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవి కొనసాగుతాయి. అలానే విడో పెన్షన్లకి ఎవరైనా ఎలిజిబుల్ అయ్యి అప్లై చేసుకొని కనుక ఉండినట్లయితే వారి పేర్లు కూడా యాడ్ అయిపోయి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్. సో నేను మీకు ఆల్మోస్ట్ అన్ని వివరాలు కవర్ చేశాను అనుకుంటున్నాను. ఏమైనా మిస్ అయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మా Telegram channel జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడుతున్నాను. వీడియోని ఎక్కువగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం లేదు, చాలామంది కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. సో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చిందా లేదా అనేది నేను కూడా తెలుసుకోవాలి కాబట్టి ఒక లైక్ చేసి వెళ్ళండి. అలానే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి ఈ విధంగా సమాచారాలు వెంట వెంటనే తెలుసుకునేందుకు వీలైనందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. మరొక ఇంపార్టెంట్ వీడియోతో, ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.